Hi everyone, welcome to Information Loaded channel. ఇప్పుడు రెండు Telugu రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారిన విషయం ప్రముఖ choreographer జానీపై అత్యాచారం కేసు. హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు ఫైల్ అయింది. అయితే తన దగ్గరగా పనిచేస్తున్న జూనియరే తనపై కేసు పెట్టింది. అయితే రెండు వేల పదిహేడులో జానీ మాస్టర్కి అదేవిధంగా అత్యాచార బాధితురాలకు ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కూడా ప్రముఖ టీవీ ఛానల్లో డి సంబంధించి ఒక ప్రోగ్రాం అవుతుంది, డ్యాన్స్ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలోనే డ్యాన్స్ షోలోనే వీరికి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత కొద్ది రోజులకి జానీ మాస్టర్కి మంచి అవకాశాలు వచ్చాయి. కొరియోగ్రాఫర్గా మారిన తర్వాత కూడా తన దగ్గర జూనియర్గా ఆమెను ఉంచారు. అయితే తర్వాత ఆ క్రమంలోనే అనేక సార్లు కూడా పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టాడని, అదేవిధంగా బెదిరించి దాడి కూడా చేశాడని బాధితురాలు రాయదుర్గం పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ కింద కేసు నమోదు చేసి ఆ ఎఫ్ఐఆర్ను నార్సింగి పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు. ప్రస్తుతం నార్సింగి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే గతంలో ముంబైకి ఒక షూటింగ్ పని మీద వెళ్ళిన సమయంలో జానీ మాస్టర్తో పాటు ఒక ఇద్దరు మెన్ కూడా వచ్చారు షూటింగ్ సంబంధించి. ఆ సమయంలోనే ఒక హోటల్ రూమ్లో తనని అత్యాచారానికి ఒడిగట్టాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. అయితే షూటింగ్ జరుగుతున్న సమయంలో కూడా చాలాసార్లు క్యారవాన్లోకి పిలిచి ఆ వెహికల్లోనే చాలా ఇబ్బంది పెట్టేవాడని, మిస్బిహేవ్ చేసేవాడని, అయితే అడ్డుకునే ప్రయత్నం చేస్తే తనపై దాడి చేసేవాడని, క్యారవాన్లో ఉన్న ఏదైతే గ్లాస్ ఉంటుందో, అద్దం ఉంటుందో అద్దానికి తన మొహాన్ని పెట్టి గట్టిగా కొట్టేవాడని కూడా ఆమె తన ఫిర్యాదులో పేర్కొంది. అయితే కేవలం జానీ మాస్టర్ కాదు, జానీ మాస్టర్ భార్య కూడా తనపై దాడి చేసిందని, ఇంటికి వచ్చి చాలాసార్లు జానీ మాస్టర్ ఇబ్బంది పెట్టేవాడని కూడా ఫిర్యాదులో పేర్కొంది. అయితే ఇప్పుడు ఇంత చర్చనీయాంశంగా మారడానికి కారణం జానీ మాస్టర్ గత ఎన్నికలలో Janasena పార్టీ తరపున స్టార్ క్యాంపెయినర్గా ప పనిచేశారు. అయితే చాలా వరకు గత ఎన్నికల్లో Janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ తరపున స్టార్ క్యాంపెయినర్లుగా స్టార్ హీరోలు, అదేవిధంగా జబర్దస్త్ టీం, చాలా వరకు సినీ ప్రముఖులు పనిచేశారు. ఇప్పుడు Janasena పార్టీకి చెందిన జానీ మాస్టర్ కావడంతో ప్రస్తుతం హల్చల్గా మారింది. అయితే పూర్తిగా Janasena పార్టీ కూడా ఈ నేపథ్యంలోనే ఒక నోట్ విడుదల చేయడం జరిగింది. పార్టీకి సంబంధించి ఈ ఆరోపణ రావడంతో జానీ మాస్టర్పై ఈ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకూడదని కూడా వారు ఆ నోట్లో తెలియజేయడం జరిగింది. అయితే పూర్తిగా ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మాత్రమే దానిపై ఎటువంటి డెసిషన్ తీసుకుంటామని కూడా పార్టీ చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జానీ మాస్టర్పై వచ్చిన ఈ ఆరోపణల నేపథ్యంలో ఏం జరుగుతుందని చాలా ఉత్కంఠంగా మారింది. అయితే జానీ మాస్టర్ ఈ డ్యాన్స్ సంబంధించిన కొరియోగ్రాఫర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. అతన్ని ఆ పదవి నుంచి కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ ఒక్క ఆరోపణ ఎన్నో ఎన్నో వైపులు మలుపులు తిరుగుతూ జానీ మాస్టర్ చుట్టూ కూడా తిరుగుతుంది. ఒక ఉరితాడులా తయారైందని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో నిజ నిజాలు ఎంతవరకు ఉన్నాయి, పూర్తిగా బాధితురాలు చెప్పిన వాటిలో ఎంతవరకు నిజముంది, తనపై అత్యాచారం చేశాడని చెప్పిన విషయంపై, అదేవిధంగా తనని మతం మార్చి పెళ్లి చేసుకోవాలని కూడా Jani Master ఇబ్బంది పెట్టేవాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. అయితే పూర్తిగా ఈ విషయంపై ఇప్పటికే దర్యాప్తు చేస్తున్న నార్సింగి పోలీసులు. అయితే ఈరోజు సఖీ టీం కూడా అక్కడికి చేరుకుని బాధితుల వద్ద వివరాలు తీసుకుంటున్నారు. అయితే మెడికల్ టెస్టులు కూడా చేస్తారు, అనంతరం కూడా దర్యాప్తు చేస్తారు. అయితే ముంబై హోటల్కి వెళ్ళిన సమయం కూడా ఒకసారి సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తారు. మరోవైపు బాధితురాలు వద్ద ఉన్న ఆధారాలను కూడా సేకరిస్తారు. బాధితురాలు ఎటువంటి ఆధారాలు, వీడియో, ఆడియో ఆధారాలు ఇస్తున్నట్లు తెలుస్తుంది. పూర్తిగా ఆ ఆధారాలను కూడా చేస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం కూడా టీడీపీ ఎమ్మెల్యే కూడా ఒక ఎమ్మెల్యే మరొక మహిళను బెదిరించి లైంగికంగా కలిసిన వీడియో బయటికి చాలా వరకు బాధితురాలు బయట తీసుకొచ్చింది. ఆ వీడియో చాలా హల్చల్గా మారింది. ఇప్పుడు Janasena పార్టీకి సంబంధించిన ఇప్పుడు Jani Master కూడా ఇవి ఈ విధంగా బాధితురాలు ఫిర్యాదు చేయడంతో అత్యాచారం కింద కేసు నమోదు చేశారు. అయితే దాడి చేసినందుకు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తిగా ఇంకా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం Jani Master అయితే పరారీలో ఉన్నాడని పోలీసులు తెలియజేశారు. ఇంకా పూర్తిగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఇంకా పూర్తి వివరాలు వెల్లడవుతాయి. Jani Master ఎక్కడికి పరారయ్యాడు, Jani Masterని అరెస్ట్ చేసినట్లయితే Janasena పార్టీకి ఎటువంటి డ్యామేజ్ జరుగుతుందని కూడా ఇంక తెలియాల్సి ఉంది. ఇంకా పూర్తిగా కూడా Jani Master in case bail తీసుకోవడానికి లీగల్ టీంని సంప్రదిస్తారా? అయితే Jani Masterని అరెస్ట్ చేసినట్లయితే Jani Master ఈ ఆరోపణలను ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అనేది మాత్రం తెలియాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.